మహాభారతంలోనూ పురాణాల్లోనూ యుగపురుషుడు ఎవరు అంటే మనం శ్రీ మహావిష్ణువుని చెప్తాం. కానీ ఆ తర్వాత అంతటి గొప్ప వ్యక్తి భీష్మ పితామహుడు. చాలామంది భీష్ముడికి మనకి సంబంధం ఏంటి, మనం పూజించే దేవుళ్ళలో భీష్ముడు లేడు కదా అనుకుంటుంటారు. కానీ భీష్ముడు లేని మహాభారతం లేదు. మహాభారతంలో భీష్ముడు లేకపోతే అది కురుక్షేత్రమే అవ్వదు. అంతటి గొప్ప వ్యక్తి భీష్మ పితామహుడు. ఆయన సాధారణమైన మనిషి కాదు, స్వర్గంలో ఉండే ఒక వ్యక్తి. కానీ ఒక చిన్న శాపం వల్ల ఆయనకి అలాంటి ఒక మనిషి యోగం వచ్చి కారణ జన్ముడయ్యాడు. అలాంటి వ్యక్తి చనిపోయే సమయంలో విష్ణు సహస్రనామాల్ని ఉద్భవించాడు. అంటే అప్పటి వరకు మనకి విష్ణు సహస్రనామం వాడుకలో లేదు. ఆయన శ్రీకృష్ణ పరమాత్ముడిని అంపశయనం మీద, అంటే తన చివరి క్షణాల్లో తన సర్వేంద్రియాల్ని కృష్ణుడి మీద కేంద్రీకరించి ఆయన శ్రీకృష్ణుడిని చూస్తూ 1000 నామాలతో స్మరిస్తాడు. దాన్నే మనం విష్ణు సహస్రనామం అంటాం. మనందరికీ కృష్ణుడు కనిపించే సమయంలో ఆయనకి శ్రీ మహావిష్ణువు కనిపిస్తాడు. అప్పుడే ఆ విష్ణు సహస్రనామాలు వస్తాయి. అంతటి గొప్ప అయిన ఈ భీష్మ అష్టమి రోజున మనం చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుకి ఇష్టమైనది ఏంటి అంటే తులసీదేవి. తులసి అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. అందుకనే మనం తులసి మొక్కతో ఈ రకంగా చేస్తే, అంటే ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా కనుక చేస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధించడమే కాకుండా మోక్షాన్ని ప్రసాదిస్తాడు. మరి ఏం చేయాలి అంటే మొదటిగా మనం విష్ణుమూర్తికి తులసి మాలతో అలంకరణ చేయాలి, లేదా తులసి దళాలని సమర్పించాలి. తులసి దళం అంటే 3 ఆకులు కలిగిన ఒక చిన్న కొమ్మ అని అర్థం. ఇక పిమ్మట చేయవలసింది ఏంటి అంటే ఆ తర్వాత, అంటే విష్ణుమూర్తిని పూజించిన తర్వాత మనం తులసీదేవికి పువ్వులు, అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం వీటన్నిటితో శుభ్రం చేసుకోవాలి. అయితే ఆ తర్వాత అమ్మవారికి దీపారాధన చేయాలి. అంటే తులసి మొక్క దగ్గర దీపారాధన చేయాలి. ఇవన్నీ ఎవరు చేయాలి? ఈ దీపారాధన, గంధం బొట్టు, కుంకుమ బొట్టు, పువ్వులు అన్నీ కూడా ఇంట్లోని ఆడవాళ్ళు చేయాలి. ఆ తర్వాత ఒక దోసిటి నిండా తులసి మొక్కకి నీళ్లు పోయాలి. అలా పోసిన తర్వాత మనం తులసీదేవికి నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత చేయవలసింది ఏంటి అంటే ఇంటిలోని మగవాళ్ళు తులసి మొక్కలో నుంచి ఒక దళాన్ని, అంటే తులసి ఆకులని దండం పెట్టుకుని, అమ్మ నేను ఈ ఆకుల్ని కానీ లేకపోతే నిన్ను ముట్టుకునేది విష్ణుమూర్తికి పూజించటానికి అనుకుని ఒక్కసారి ఇంటిలోని మగవాళ్ళు, ఇంటి యజమానైనా కావచ్చు, ఇంట్లోని మీ పిల్లలు అంటే మగపిల్లలు కావచ్చు, ఎవరైనా సరే ఇలా ఒక్కసారి దండం పెట్టుకుని తులసి ఆకుల్ని తుంచి ఆ ఆకుల్ని విష్ణుమూర్తి పాదాల దగ్గర పెట్టి గోవిందనామాలు కానీ విష్ణు సహస్రనామం కానీ చదవాలి. ఒకవేళ విష్ణు సహస్రనామం చదివే అలవాటు కానీ అలా చదివే సౌలభ్యం కానీ మీకు లేకపోతే కనీసం అది విష్ణు సహస్రనామాన్ని శ్రవణం అంటే వినాలన్నమాట. అలా వింటే ఈ భీష్మాష్టమి వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అసలు భీష్మాష్టమి అంటేనే విష్ణు సహస్రనామాలు ఉద్భవించిన రోజు అని చెప్పుకుంటూ ఉంటాం. అంటే భీష్ముడు మొదటి నుంచి తను ఎప్పుడైతే ఇంకా దేహాన్ని విడిచి వెళ్ళిపోతాడో వెంటనే ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఉంటాడు. ఆ క్రమంలోనే భీష్మాష్టమి, నవమి, దశమి, ఏకాదశి అవన్నీ కూడా కలుస్తూ ఉంటాయి. ఇక విషయానికి వస్తే ఆడవాళ్ళు చేయవలసింది తులసి మొక్క దగ్గర పూజ, ఇంకా మగవాళ్ళు చేయవలసింది ఆకుల్ని తుంచి విష్ణుమూర్తికి సమర్పించటం. మరి విన్నారు కదా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం, భక్తిపరమైన విశేషాల కోసం దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.